Praise the lord. యేసుక్రీస్తు సుచరిత్ర కలిగిన నామంలో ఈ వీడియోను వీక్షిస్తూ ఉన్న దేవుని బిడ్డలందరికీ కూడా షాలెం గ్రేస్ మినిస్ట్రీస్ తరపున నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మరలా ఈ విధంగా ఆదివారం నాడు మీతో దేవుని వర్తమానాన్ని పంచుకోవడానికి దేవుడిచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దేవుని వాక్యాలు వింటూ మీరు బలపరచబడుతూ ఉన్నారు, ఆదరించబడుతూ ఉన్నారని నేను ఎంతగానో ప్రభువుని బట్టి స్తుతిస్తూ ఉన్నాను. మరి కొద్దిసేపు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి రెండో తిమోతిలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనో వచనం నుంచి మనం కొన్ని వచనాలు చదువుకుందాం. ఆసియాలోని వారందరూ నన్ను విడిచిపోయారను సంగతి నీవెరుగుదువు. వారిలో పుగ్గెల్లు, హెర్మోగే అనువారున్నారు. ప్రభు ఒనేసిఫోరు ఇంటివారి యందు కనికరము చూపునుగాక. అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంకెళ్ళ గురించి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెతికి కనుగొని అనేక పర్యాయములు ఆదరించెను. మరియు అతడు ఎఫెసులో ఎంతగా ఉపచారం చేసినో అది నీవు బాగుగా ఎరుగుదువు. ఆ దినమందు అతడు ప్రభు వలన కనికరము పొందునట్లు ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చదువుకున్న ఈ వచ్చిన భాగాల్లో నుండి దేవాతి దేవుడు మనందరితో మాట్లాడడానికి ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఈ రెండో తిమోతిలకు రాసిన పత్రికలో మనం గమనించినట్లయితే అపోస్తలుడైన పౌలు గారు ఓ వ్యక్తిని ప్రస్తావిస్తూ ఆయన ఈ మాటలను రాస్తూ వస్తూ ఉన్నాడు. ఎవరు ఆ వ్యక్తి అని మనం ఆలోచన చేస్తే ఆ వ్యక్తి పేరు ఒనేసిఫోర్ అనే ఒక వ్యక్తి. ఇతను ఎక్కడ వాడయ్యా అని మనం ఆలోచన చేస్తే ఎఫెసు సంఘంలో ఒక ప్రాముఖ్యమైన పాత్రను పోషిస్తూ వచ్చిన వ్యక్తి ఈ ఒనేసిఫోర్. అతని పేరునకు అర్థం ఏంటి అని అంటే సేద తీర్చువాడు అని, ఆదరించువాడు అనే పేరునకు అర్థము ఈ ఒనేసిఫోర్. ప్రియ దేవుని బిడ్డలారా, తిమోతి భక్తుడు దేవుని సేవకు వచ్చిన తర్వాత ఒకప్పుడు ఆత్మీయులైన వారు, పరిచర్యలో ఉత్కంఠంగా సహకరించిన వారిని తనకి పరిచయం చేస్తూ వారిని గురించి బాధ్యతలు వహించమని, వారి విషయంలో మరింత శ్రద్ధ కలిగి ప్రార్థించమని వారిని కోరుకుంటూ ఉన్నట్లుగా తన పత్రికలో మనం చూడగలుగుతూ ఉంటాం. ఈ క్రొత్త నిబంధన బైబిల్ గ్రంథంలో ఈ ఒనేసిఫోర్ అనే వ్యక్తి ఒక రెండు చోట్ల మాత్రమే మనకి తారసపడతాడు. రెండు చోట్ల మాత్రమే మనం చూడగలుగుతాం. అది రెండో తిమోతిలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, అలాగే నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో కూడా ఈ యొక్క ఒనేసిఫోర్ గురించి మరి అపోస్తులుడైన పౌలు గారు ప్రస్తావిస్తూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే తిమోతికి పత్రికలు రాస్తూ ఉన్నప్పుడు పౌలు గారు ఏం చేస్తూ వచ్చారు అని అంటే, మరి ఆయన ఒక మాటను మనం పదిహేను వచనంలో చూస్తా ఉన్నాం. ఏమనంటే, ఆసియాలో వారందరూ నన్ను విడిచిపోయారు అనే మాటను తిమోతికి తెలియజేస్తూ ఉన్నాడు. నిజంగా అపోస్తుడైన పౌలు గారు మరి పద్నాలుగు పత్రికలను రాస్తూ వేవేల సంఘాలను స్థాపిస్తూ అనేక మంది యవనస్తులను ప్రభు కొరకు తరబీదు చేస్తూ ఉన్న పౌలు గారి జీవితాల్లో కూడా కొన్నిసార్లు ఒంటరి అనుభవాలు అతన్ని కూడా ఏలుబడి చేస్తూ వచ్చాయి. ఒంటరి స్థితి అతన్ని కూడా తటస్థిస్తూ వచ్చింది. కానీ తన ఒంటరి పరిస్థితుల్లో, తన ఒంటరి స్థితిలో, తన పరిచర్య ప్రయాణంలో తను కలిగి ఉన్న ఒక గొప్ప నిరీక్షణ ఏంటి అని అంటే, ప్రభు అంటున్నాడు, నా కృప నీకు చాలును. నిజంగా కృపే అతన్ని ధైర్యపరిచి అతన్ని ఎన్నోసార్లు పరిచర్యలో నిలబెడుతూ వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం బైబిల్ గ్రంథాన్ని కనుక ధ్యానించగలిగితే మరి అపోస్తుడైన పౌలు గారి యొక్క సేవా పరిచర్య, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సేవా పరిచర్య, లేదా యేసు ప్రభువారి యొక్క బోధ, అపోస్తుల యొక్క బోధ రెండూ కూడా ఇంచుమించుగా మనకు కనబడతా ఉంటాయి. యేసు ప్రభువారు కూడా కొన్ని పరిస్థితుల్లో ఆయన కూడా ఒంటరి అనుభవాలు అనుభవించుతూ వచ్చాడు. అతన్ని యేసు ప్రభువారిని కూడా ప్రజలందరూ కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారిగా కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ ఒక మాట దేవుడి దినాన్ని మీతో చెప్పమని ఆశిస్తూ ఉన్నాడు. లోకంలో ఉన్న మనుషులు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పటికీ కూడా పరలోకమందున్న మన తండ్రి ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండే దేవుడు ఆయన, మనల్ని ధైర్యపరిచే దేవుడు ఆయన. కష్టాల్లో శ్రమల్లో కృంగిపోకుండా నేనున్నాను అని ధైర్యపరచగలిగిన దేవుడు ఆయన పేరు ఇమ్మానుయేలు అయిన దేవుడు, మనకు తోడుగా ఉన్న దేవుడు ఆయన. చూడండి, మత్తయి సువార్త సారీ మార్కు సువార్త పద్నాలుగు యాభై వచనంలో మనం గనక చూడగలిగినట్లయితే, అప్పుడు వారందరూ ఆయనను విడిచి పారిపోయిరి. యేసుక్రీస్తు ప్రభువారిని కూడా ఏం చేస్తూ వచ్చారు అని అంటే ఆయన విడిచి పారిపోయినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి పౌలు గారి యొక్క అనుభవాల్లో అతనికి సన్నిహితంగా అతన్ని ఎంతగానో ప్రభావితం చేస్తూ ధైర్యాన్ని, ఊరటను, ఆదరణను కలిగించిన ఒక వ్యక్తి ఎవరు అని అంటే ఈ ఒనేసిఫోరు అనే ఒక వ్యక్తి. అతని గురించి పౌలు గారు కొన్ని లక్షణాలని ప్రస్తావిస్తూ ఉన్నారు. ఏంటి ఆ లక్షణాలు అని అంటే, మొదటిగా అతడంట ఏం చేస్తూ వచ్చాడంటే రోమాకు వచ్చాడు అని ఒక మాట చెప్తూ ఉన్నాడు. రెండవ మాటగా మనం గమనించినట్లయితే సంకెళ్లను గురించి సిగ్గుపడని వాడు అనే అంశాన్ని గురించి మనం చూస్తూ ఉన్నాం. మూడోదిగా అతడు ఏం చెప్తూ ఉన్నాడు అని మనం చూస్తే శ్రద్ధగా వెతికి కనుగొన్నాడు అని చూస్తూ ఉన్నాం. నాలుగోదిగా ఇంటి వారందరి యందు ఏమండి దేవుని కనికరాన్ని పొందిన వ్యక్తిగా ఉన్నాడు. అనేక పర్యాయాలు పరిచర్య చేసిన వ్యక్తిగా మనకు కనబడుతూ ఉన్నాడు. ఇవన్నీ పౌలు గారు తిమోతికి పత్రికను రాస్తూ ఈ ఒనేసిఫోరు యొక్క స్వాభావిక లక్షణాలను అతనికి చెప్తూ ఉన్నాడు.
ఈరోజు ఈ ఒనేసిఫోరు యొక్క స్వాభావిక లక్షణాలు మనం కలిగి ఉన్నప్పుడు ప్రభు చేత కనికరించబడేవారిగా, ప్రభు చేత కనికరించబడిన కుటుంబంగా మనం కూడా మార్చబడగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు గారు రోమాలోనికి వచ్చాడు. ఏమండి, ఒనేసిఫోరు రోమాకి వచ్చాడనే అంశాన్ని పౌలు గారు రాస్తూ వచ్చాడు. ఇంతకీ పౌలు గారు ఎక్కడుండి పత్రికలు రాస్తూ ఉన్నాడు అని మనం ఆలోచన చేస్తే, పౌలు గారి యొక్క జీవితం అనేక సరి అనేక పర్యాయాలు ఆయన చెరసాల అనుభవాలను చూస్తూ వస్తూ ఉన్నాడు. ఏమండి, చెరసాల అనుభవాలను చూస్తూ వస్తూ ఉన్నాడు. ఎఫెసీలో సంఘాన్ని స్థాపించినప్పుడు ఎఫెసీ పట్టణం నుండి రోమా పట్టణానికి మరి ఈ ఒనేసిఫోరు తన ఆత్మీయ దైవజనుడి యొక్క శ్రమలో బంధకాల్లో ఉన్న సంగతిని ఎరిగి అతన్ని పరామర్శించడానికి ఏమండి ఎఫెసీ నుండి రోమాకి వచ్చినట్లుగా పౌలు గారు ప్రస్తావిస్తూ ఉన్నారు. ఏమండి, ఇంచుమించు కొంతమంది చరిత్రకారులు ఇలాగ చెప్తూ ఉంటారు, మరి ఆ యొక్క దూరం ఆ రోమాలో నుండి లేదా ఎఫెసు నుండి రోమాకి ఉన్న దూరం ఇంచుమించు ఎనిమిది వేల నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల వరకు కూడా అంత దూరం ఉంటుంది అని కొంతమంది ప్రస్తావిస్తూ ఉంటారు. మరి అంత దూరం ఉన్న ఆ ఆ చోటికి, ఆ యొక్క సేవకుడు ఉన్న ప్రాంతానికి ఈ ఒనేసిఫోరు అంట మరి ఏ రీతిగా వెళ్ళాడు? నడుచుకుంటూ వెళ్ళాడా, ఓడలెక్కుతూ వెళ్ళాడా, మరి ఏ మార్గాల గుండా వెళ్ళాడో తెలియదు. కానీ తన సేవకుడు ఉన్న చోటికి, బంది బంధకాల్లో ఉన్న ఆ సేవకుడి దగ్గరికి ఈ ఒనేసిఫోరు వెళ్తూ వస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు ఒక మాట మీతో చెప్పమంటూ ఉన్నాడు. ఈ ఒనేసిఫోరులో ఉన్న ప్రయాస నీకున్నదా? దేవుని బిడ్డలారా, అతనిలో ఎంతో ప్రయాసం చూస్తూ ఉన్నాడు. పౌలు గారు ఆశ్చర్యపడ్డాడంట. ఎక్కడో దూరంలో ఉన్న ఆ వ్యక్తి ఈ రోమా పట్టణానికి వచ్చి నేనున్న జైల్ని కనుగొని నన్ను పరామర్శించడానికి వచ్చాడని తన పత్రికలో అతని గురించి మర్చిపోకోకుండా అతని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ప్రయాస ఎంతో దూరమైనా, అది ఎంత భారమైనా ఆ ఆత్మీయ దైవజనుడిని వెళ్ళి కలుసుకోవాలనే ఒక తపన ఆ యొక్క వ్యక్తిలో మనం చూస్తూ ఉన్నాం. వాక్యం అంటున్న దేవుని బిడ్డ, మరి నీవు నేను మన జీవితాల్లో కూడా ప్రభు సన్నిధి కొరకు పరుగులు తీయగలుగుతున్నామా? ప్రభు కొరకు ప్రయాసపడగలుగుతున్నామా? అది ఎంత దూరమైనా, అది ఎంత భారమైనా ప్రభు సన్నిధికి వెళ్ళే ఆ ఆ యొక్క అనుభూతిని కలిగి ఉన్నదా? ఈరోజు చాలామంది క్రైస్తవులు మందిరాలు దగ్గరగా ఉన్నా కూడా మందిరానికి వెళ్ళి సమీపించి ఆయన ఆరాధించలేని వారు ఎందరో ఉన్నారు. ఎందరో క్రైస్తవులు నామకార్థ భక్తి చేసేవారు, ఏమంటే పండగలకు మందిరాలను దర్శించుకునేవారు ఉన్నారు. కానీ దేవుని సన్నిధికి వెళ్ళి నేను ఆనందించాలి, ఆయన సన్నిధిలో గడపాలి, అది ఎంత ప్రయాస అయినప్పటికీ నేను వెళ్ళాలి అనే ఆ స్వభావం, ఆశ కలిగి ఉన్నాము. చూడండి, ఈ ఎఫెసు సంఘంలో ఉన్న ఈ ఈ యొక్క సంఘ బిడ్డ లేదా సంఘ వ్యక్తి మరి ఎంత ప్రయాస కలిగిన వాడిగా ఉన్నాడు. అందుకనే మన యొక్క దైనందిన జీవితాల్లో కూడా ప్రభు ఆశిస్తూ ఉన్నాడు ఏంటో తెలుసా? ప్రయాసపడుతున్న వారికి విశ్రాంతినిచ్చే దేవుడు ఆయన. ఆయన ఊరటను కలిగించే దేవుడు ఆయన. ఆయన ధైర్యపరచగలిగిన గొప్ప దేవుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అలాగనే పౌలు గారు ఇంకొక లక్షణాన్ని గురించి ఆయన మరలా తిమోతి భక్తుడికి తెలియజేస్తూ ఉన్నాడు. ఏమిటి అని అంటే, నా సంకెళ్ళను గురించి ఏం చేయట్లేదంట? సిగ్గుపడట్లేదంట. ఏం చేయట్లేదంట? నా సంకెళ్ళను గురించి అతడు సిగ్గుపడట్లేదంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలాసార్లు ఎవరైనా సంకెళ్ళ అనుభవాల్లో లేదా ఎవరినైనా బంధించుకొని తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు ఆ కుటుంబాన్ని దర్శించడానికి కానీ, ఆ కుటుంబంతో మాట్లాడడానికి కానీ ఎవరు ఇష్టపడరు. దాన్ని అవమానంగా భరిస్తారు. ఒక వ్యక్తి బంధకాల్లోనికి వెళ్తూ ఉన్నాడంటే ఆ కుటుంబాన్ని ఒక వెలివేసిన అనుభూతిగా చూస్తూ ఉంటారు. కానీ ఓ దైవజనుడు సంకెళ్ళ మధ్య ఉన్నాడన్న సంగతి మరి ఈ ఒనేసిఫోరు తెలుసుకొని సంకెళ్ళు వేసినప్పటికీ కూడా అది ఒక ప్రక్కన ప్రజలందరికీ అవమానకరంగా ఉండొచ్చేమో, కానీ ఆ వ్యక్తి ఆ దేవుని సేవకుని పట్ల ప్రేమను కలిగి, నేను ఎలాగైనా సరే నా సేవకుని కలుసుకోవాలి, ఆ సంకెళ్ళ గురించిన అనుభవాలు అతన్ని ఏం చేయలేదంటే సిగ్గుపరచలేదంట. దేవుని బిడ్డలారా, ఇక్కడ కూడా ప్రభు మరొక సత్యాన్ని మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈరోజు ఇంకా సిగ్గుపడే క్రైస్తవుడుగా నువ్వు ఉన్నావా? ఏమండి, ఈరోజు చాలామంది ఒకవేళ పౌలు ఏ తప్పు చేయలేదు, సువార్త ప్రకటించి జైలుకు వెళ్ళాడేమో, కానీ ఈరోజు సంకెళ్ళు రెండు అనుభవాలు నేర్పిస్తూ ఉన్నాయి. ఒకటి సంకెళ్ళు బంధకానికి గుర్తుగా ఉన్నాయి, సంకెళ్ళు అవమానానికి గుర్తుగా ఉన్నాయి. ఈరోజు చాలామంది నీ కంటెదురుగా, నీ ముందురా అందరూ ఎన్నో బంధకాలతో బంధించబడి ఉన్నారు. త్రాగుడు చేత, వ్యభిచారం చేత, అక్రమాల చేత, లోకంలో పాపము చేత మగ్గిపోతూ సాతానుగాడు వేసిన సంకెళ్లతో బంధించబడి ఉన్న ప్రజల దగ్గరికి ఈ ఒనేసిఫోరు లాగా అవమానాన్ని అనుకొనకుండా, లేకపోతే అది సిగ్గు అని అనుకోకుండా ఎంతమందికి వెళ్ళి నువ్వు ఈ సత్య సువార్తను ప్రకటించగలుగుతూ ఉన్నావు? ప్రియ దేవుని బిడ్డలారా, బిడ్డలారా, మరి ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు చాలామంది, అయ్యో ఈ త్రాగుబోతు వ్యక్తికి వెళ్ళి నేను సువార్త చెబితే నన్ను కూడా త్రాగుబోతు అనుకుంటారు, లేదా ఈ వ్యక్తి చెడు వ్యక్తి, ఈ ఈ వ్యక్తి దగ్గరకు నేను కూడా వెళితే ఈరోజు నువ్వు వెళ్ళకపోతే ఆ వ్యక్తి బంధకాలు ఎలా తెంచబడగలుగుతాయి? ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రభు మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీ హృదయాన్ని దర్శిస్తే ప్రభు విషయంలో సిగ్గుపడనక్కర్లేని పనివాడిగా ప్రభు కొరకు జీవించదుగాక. అందుకనే ప్రభు ఒక మాట అన్నాడు, సిగ్గుపడువాడు నా వాడు కాదు. ఓ సేవకుడువైనా ఓ విశ్వాసమైనా ఇంకా సిగ్గుపడుతూ భయపడుతూ నేను ఎక్కడ క్రైస్తవుడినని చెప్పుకుంటే నా నా జీవితం ఒకవేళ హేళన చేయబడుతుందని అనుకుంటే బైబిల్లో ఒక మాట ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఒకసారి ఆ మాటను చూద్దాం. మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై రెండో వచనంలో ప్రభు ఇలా చెప్తా ఉన్నాడు. ఏంటి అని అంటే, మనుషుల ఎదుట నన్ను ఎవడు ఒప్పుకొనడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును. ఏమండి, ప్రభుని ఎవరైతే ఒప్పుకోరో, ఎవరైతే ఒప్పుకోవడానికి సిగ్గుపడతారో ఆయనంట ప్రభు కూడా ఏం చేయడంట, పరలోకంలో ఒప్పుకోడంట. ఇంకా ఈ అనుభవాల్లో ఒకవేళ నీవు ఉంటే, ఈరోజు సువార్త ప్రకటించే పని ఏమో కానివ్వండి, ఈరోజు బైబిల్కి మందిరానికి వెళ్తూ ఉన్న నీవు బైబిల్ పట్టుకొని కూడా వెళ్ళడానికి సిగ్గుపడేవారు ఈరోజు చాలామంది ఉన్నారు. అందుకని దేవుడు అడుగుతూ ఉన్నాడు, ఈ రా ఈ దినాన సిగ్గుపడనక్కర్లేని పనివాడిగా నీవు ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు దేవుడు. మొదటిగా ఈ ఒనేసిఫోరులో నుండి మనం ఒక రెండు లక్షణాలు నేర్చుకుంటూ వచ్చాం. మొదటిగా అతడు ప్రయాసపడిన వ్యక్తిగా, దూరమైన భారమైన ప్రయాసపడిన వ్యక్తిగా చూస్తూ ఉన్నాం. రెండోది ఏంటి అని అంటే సంకెళ్లను గురించి సిగ్గుపడలేదు. అంటే దాని అర్థం నీవు నేను మనం కూడా బందీగా ఉన్న వ్యక్తుల దగ్గరకు వెళ్ళి, పాపపు ఊబిలో పడిపోయి సంకెళ్ళ చేత కట్టబడిన వ్యక్తుల దగ్గరకు వెళ్ళి నీవు ఏ విషయంలో సిగ్గుపడక క్రైస్తవుడు అని ధైర్యంగా క్రీస్తుకు వారసులుగా రాయబారులుగా ఏమండి మనం ఉన్నామని గుర్తించి అనేక బంధకాల్లో ఉన్న వ్యక్తులను నువ్వు విడిపించే వారికి ఉండాలని ప్రభు ఈ దినాన కోరుకుంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మూడవదిగా ఒక మాటను మీకు చెప్పి నా వర్తమానాన్ని నేను ముగించే ప్రయత్నం చేస్తాను. చూడండి, మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఐదో వచనం. అదే ఒనేసిఫోరు గురించి మూడో లక్షణాన్ని పౌలు గారు తెలియజేస్తా ఉన్నారు. ఏమిటి తెలియజేస్తున్నారంటే, అనేక పర్యాయములు పరిచర్యను చేశాడు అని పౌలు గారు మొదటి రెండో తిమోతి పత్రికలో ఆయన తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిచర్య ఇది చాలా ఉన్నతమైన పరిచర్య. ఇది ఏమండి, దేవుని పని కొరకు మనం ఏమి చేస్తున్నామో చేసేది ప్రతిదీ కూడా దేవుడు అంటే దీవిస్తాడంట, దేవుడు ఆశీర్వదిస్తాడంట. అందుకనే ప్రభువారు కూడా పరిచర్య చేయించుకోవడానికి రాలేదంట, ఆయన కూడా చేయడానికే వచ్చారు అని మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదు వచనం మనకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు ఏ సంఘానికి వెళ్తూ ఉన్నా, ఏ మందిరానికి వెళ్తూ ఉన్నా, మందిరానికి వస్తూ ఉన్న నీవు నీ సన్నిధికి వెళ్ళినప్పుడు నువ్వెంతగా తగ్గించుకొని పరిచర్య చేయగలుగుతావో అంతగా దేవుడు నిన్ను హెచ్చించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన చేసిన పరిచర్య అపోస్తులుడైన పౌలు గుర్తించుకున్నాడండి. ఓ అపోస్తులుడైన పౌలే గుర్తించుకున్నప్పుడు పరలోకమందు చూస్తున్న మన తండ్రి ఆయన కొరకు చేసేది మర్చిపోటకు మన దేవుడంట అన్యాయస్తుడైన దేవుడు కానే కాదంట. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా ఏదైతే ప్రభు కొరకు నువ్వు పరిచర్య చేస్తున్నావో, ఏదైతే ప్రభు కొరకు నువ్వు త్యాగం చేస్తూ ఉన్నావో, నీ కష్టార్జితాన్ని నుంచి లేదా నీ నీకున్న దానిలో నుండి తీసి ప్రభు పరిచర్య కొరకు ఉపయోగిస్తూ ఉన్నావో అవన్నీ కూడా ప్రభు చూస్తూ ఉన్నాడు. బైబిల్లో ఒక మాట చెప్తున్నది కదా, గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే పరలోకంలో నీ ప్రతిఫలం పోగొట్టుకోలేవని.
అంటే ఈ ఒనేసిఫోరు కూడా మరి ఏ రీతిగా పరిచర్య చేసి ఉండొచ్చు? సంఘ స్థాపన, సంఘ విస్తరణలో, లేకపోతే మరి ఆ సేవకుని అవసరతలు తీర్చబడే విషయంలో, పరిచర్య అవసరతలు తీర్చబడే విషయంలో ఆ వ్యక్తి ఒకవేళ ఆర్థికంగా లేదా తన కష్టాన్ని సేవలో ఉపయోగించి ఉండొచ్చు. అతను ఏ రకమైన పరిచర్య చేసి ఉన్నప్పటికీ కూడా పౌలు గారు అతని పరిచర్యను గుర్తించుకుంటున్నాడు. అతని పరిచర్యను తిమోతికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ముగించే ముందు ఒక మాటను మీకు చూపించి నా వర్తమానాన్ని ముగిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనాన్ని ఒక్కసారి మనం చూస్తే అక్కడ ఒక చక్కటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ఏంటి అని అంటే హెబ్రీ ఆరు పదిలో ఇలా ఉంది, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకనూ ఉపచారం చేయుచుండ చేత తన నామం బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడంట. ఏమండి, ఆయన కొరకు నువ్వు ఏ కార్యం చేసినా, ఆయన కొరకు నువ్వు ఏ ఉపచారం చేసినా, ఇంకా ఉపచారం చేసి ఇంకనూ ఉపచారం చేస్తూ ఉన్నా కూడా అంట దేవుడు అంట మర్చిపోడంట. ఆయన కొరకు చేస్తున్న త్యాగాన్ని ఆయన మర్చిపోయే దేవుడు కాదంట, మర్చిపోవటకు అన్యాయస్తుడు కాదంట. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఈ ఈ కాలంలో ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు. ఈ ఆదివారం వేళ మర్చిపోటకు అన్యాయస్తుడైన దేవుడు కానే కాదు. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ ఒనేసిఫోరు లాంటి స్వభావ లక్షణాలు మనం కలిగి ఉంటామా? ఆ ఒనేసిఫోరు యొక్క చేసిన ఆయన పరిచర్యలో, ఆయన విశ్వాస జీవితంలో ఏం చేస్తూ వచ్చారో తెలుసా? ఆయన కృపను పొందుకున్నాడంట, దేవుని కృప. అంత మాత్రమే కాదు, దేవుని చేత కనికరించబడిన వాడిగా ఉంటూ వచ్చాడు. ఏమండి, అతని కుటుంబం అంతా కనికరము పొందుకొనును గాక అని మరి పౌలు భక్తుడు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకని ఈ ఈ పౌలు భక్తుడు కృప పొందును గాక అని చెప్తూ వస్తున్నాడు అని అంటే, ఆల్రెడీ ఈ ఒనేసిఫోరు మరణించడం జరుగుతూ ఉంటుంది. అతడు మరణించిన తర్వాత అతని గురించిన ప్రస్తావన తిమోతి భక్తుడికి చెప్తూ ధైర్యపరుస్తూ, నీవు ఆ సంఘానికి వెళ్ళినప్పుడు అనాథలుగా విడవబడిన కుటుంబాన్ని నువ్వు కనికరించాలి, దేవుని కనికరం ఆ కుటుంబం మీద ఉందని నువ్వు ధైర్యపరచాలి అని తిమోతికి పత్రికను రాస్తూ ఒనేసిఫోరు కుటుంబాన్ని గురించి అతడు చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుని కృప పొందుకున్న ఈ కుటుంబం దాని కొరకు పరి దాని కొరకు ఎంత పోరాడుతూ వచ్చాడో ఒనేసిఫోరు. ఏమండి, ప్రయాస విషయంలో వెనకడుగు వేయలేదు. ఏమండి, సేవా పరిచర్యలో సిగ్గుపడలేదు. అంత మాత్రమే కాదు కానీ ఉపచారము పరిచర్య చేయటంలో కూడా అతడు వెనకడుగు వేయలేదండి. అందును బట్టి ఏమండి, దేవుడు అతన్ని కనికరిస్తూ వచ్చాడంట, అతని కుటుంబాన్ని కనికరిస్తూ వచ్చాడంట. దేవుని కృప కనికరం ఆ కుటుంబానికి వచ్చిందంట. ఈరోజు నీవు నీ కుటుంబం ప్రభు కృప, ప్రభు కనికరాన్ని పొందుకోవాలని ఓ సేవకుడిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ ఒనేసిఫోరు కలిగి ఉన్న లక్షణాలు నీవు కూడా కలిగి ఉండి నీవు కూడా ఆ దిశగా ప్రభు కొరకు జీవించాలి అని. ఒక మరు ఒక మనుషుడు ఒకవేళ మర్చిపోవచ్చు, కానీ నీవు చేసింది మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకునే దేవుడు మనం ఆరాధిస్తూ ఉన్న ప్రభు ఆయన. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఎక్కడో ఒక మూలన రాయబడి ఉన్న ఇతని మాటలు ఈరోజు ఎన్ని ఆత్మీయ సత్యాలు మనకు తెలియపరచబడుతూ వచ్చాయి. నీవు నేను మనం ప్రభు విషయంలో ప్రయాసపడదాం. ప్రభు కొరకు సిగ్గుపడనక్కర్లేని పనివానిగా మనం జీవించుదాం. అంత మాత్రమే కాదు, చేసిన పరిచర్యకు ప్రతిఫలాన్ని పొందుకునేవారుగా ఉందాం. అటు భాగ్యం దేవుడు మనందరికీ దయచేసి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.